తల్లిదండ్రులు చేసిన మంచి చెడుల ఫలితాలను పిల్లలు అనుభవించాల్సి వస్తుందా? ఒకప్పుడు ఒక గొప్ప తపస్వి తన ఆశ్రమంలో నివసించేవారు. ఒకరోజు అతడి భార్య అతడిని అడిగింది, స్వామి, తల్లిదండ్రులు చేసిన మంచి చెడుల యొక్క ఫలితాలను పిల్లలు అనుభవించాల్సి వస్తుందా అని. అప్పుడు ఆ మహాత్ముడు చెప్పాడు, దేవి, నేను నీకు ఒక పురాణ కథను చెప్తాను. దీన్ని విన్న తర్వాత నీకు అర్థమవుతుంది తల్లిదండ్రుల పనుల ఫలితంగా పిల్లల పరిస్థితి ఎలా మారుతుందో అని. అప్పుడు ఆ మహాత్ముడు కథను చెప్పడం ప్రారంభించాడు. ఓ దేవి, ఇది పురాతన కాలంలో జరిగిన విషయం. ఒక ఊరిలో ఒక పేద మనిషి ఉండేవాడు. అతడు చాలా పేదవాడు. రోజంతా కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతడు తనకు వచ్చిన సంపాదనలో కొంత డబ్బుని ప్రతిరోజు దానం చేసేవాడు. మిగతా డబ్బుతో తన కుటుంబాన్ని పోషించేవాడు. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత అతడి ఇంట్లో ఒక అబ్బాయి పుట్టాడు. ఇప్పుడు ఆ కుటుంబంలో ముగ్గురు సభ్యులు: భర్త, భార్య, కుమారుడు. కాని కాలక్రమేణా ధరలు పెరగడంతో కుటుంబ పోషణ కష్టమైంది అతడికి. దాంతో ఒకరోజు అతడి యొక్క కుమారుడు తన తండ్రిని అడిగాడు, నాన్న, మీకు వచ్చే సంపాదనలో మీరు ఎందుకు దానం చేస్తారు? మనమే ఎంతో కష్టంతో జీవిస్తున్నాము ఆ డబ్బులతో. అటువంటిది మీరు మనకే తక్కువగా ఉంది అంటే మళ్లీ మీరు ఎందుకు దానం చేస్తారు అని అడిగాడు. అప్పుడు ఆ తండ్రి తల్లిని చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు ఆ తల్లి చెప్పింది, నాన్న, అలాంటిది ఏమీ లేదు. మీ నాన్నగారు రోజూ సంపాదించిన దాంట్లో కాస్త దానం చేస్తాడు. అది నీ కోసమే, ఇతరుల కోసం కాదు అని చెప్పింది. కాని ఆ అబ్బాయి చిన్నవాడైన కారణంగా అసలు దీనిని అర్థం చేసుకోలేకపోయాడు. ఆ పేద మనిషి కుమారుడు నెమ్మదిగా పెరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు అతడికి పదహారు సంవత్సరాలు ఉన్నాయి. ఒకరోజు సాయంత్రం ఆ పేదవాడు పని ముగించుకుని ఇంటికి వెళ్తూ ఉండగా ఒక గేదె తారసపడింది. ఆ గేదె అతనిపై దాడి చేసింది. దాంతో అతడు అక్కడికక్కడే మరణించాడు. తండ్రి మరణ వార్త విన్న ఆ కుమారుడు అలాగే అతడి భార్య ఎంతో దుఃఖించారు. ఒకరోజు ఆ బాబు తన తల్లిని అడిగాడు, అమ్మా, నాన్న ఉన్నప్పుడు ఎక్కువగా ఏమీ సంపాదించలేదు. తనకు వచ్చే జీతంలోనే మిగిలిన వాళ్లకి దానం చేస్తూ ఉండేవాడు. మనకంటూ ఏమీ మిగిల్చలేదు. కాని ఇప్పుడు మనం ఎలా బతుకుతాం? మన కడుపు ఎలా నిండుతుంది అని అడిగాడు. అప్పుడు తల్లి కొడుకుని చూస్తూ చెప్పింది, పేదరికంలో ఉన్న ఇంట్లో వారికి ఎవ్వరూ కూడా సహాయం చేయడానికి ముందుకు రారు. కేవలం ఆ భగవంతుడు తప్ప ఎవ్వరూ మనకి తోడుండరు అని చెప్పింది. దాంతో ఆ కుమారుడు చెప్పాడు, అమ్మా, అలా అనుకోవద్దు. నేను ఇప్పుడే యమధర్మరాజు దగ్గరికి వెళ్తాను. అక్కడికి వెళ్లి మన పేదరికాన్ని చూసి అయినా నా తండ్రిని నాకు అప్పగించమని నేను వేడుకుంటాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న తల్లి వద్దు అని వారిస్తుంది. అలా వెళ్లడం మనకు సాధ్యం కాదు అని చెప్పింది. కాని అతడు తన తల్లి మాటలను వినిపించుకోలేదు. ఒకరోజు ఆ పేద మనిషి భార్య తన కుమారుడిని ఇంట్లో ఒంటరిగా వదిలేసి గ్రామంలో పని కోసమే వెళ్ళింది.
అప్పుడు కుమారుడు తన తండ్రిని తీసుకువచ్చేందుకు తల్లికి తెలియకుండా యమధర్ముని వద్దకు వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. అలా అతడు నడవడం ప్రారంభించాడు. కొంతసేపు నడిచిన తర్వాత అతడికి అలసట వేసింది. దాంతో అతడు ఒక పెద్ద మామిడి చెట్టు కింద కూర్చున్నాడు. దాంతో అప్పుడు ఆ చెట్టు మానవ స్వరంలో చెప్పింది, బాబూ, నువ్వు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు? ఇంత అలసిపోయావు అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, నేను ఒక పేదవాడి కుమారుడిని, నా తండ్రిని తీసుకువచ్చేందుకు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నాను అని అన్నాడు. అప్పుడు అదంతా విని ఆ చెట్టు చెప్పింది, బాబూ, నేను ఎన్నో ఏళ్లుగా ఇక్కడ నిలబడి ఉన్నాను. కాని నా ఒక్క ఆకు కూడా నేలపై పడడం లేదు. నా కొమ్మలు ఎప్పుడూ ఎండిపోవు. నా గత జన్మ పాపం ఏమిటో యమధర్మరాజుని అడిగిరా, ఇంకా ఎన్నేళ్లని నేను ఇలాగే నిలబడాల్సి వస్తుందో అని చెప్పింది. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, సరే, నేను ఖచ్చితంగా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి ఈ విషయమై అడుగుతాను అని చెప్తాడు. తర్వాత ఆ అబ్బాయి అలా చెప్పి ముందుకు నడవడం ప్రారంభించాడు. కొంత దూరం వెళ్లిన తర్వాత ఒక పెద్ద పాము దారిలో అతడికి కనిపించింది. ఆ పామును చూసి భయంతో వణికిపోయి అతడు పారిపోతుండగా ఆ పాము మానవ స్వరంలో చెప్పింది, బాబూ, భయపడకు, నువ్వు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి తన చేతులు జోడించి, ఓ నాగరాజా, నేను ఒక పేదవాడి కుమారుడిని, నా తండ్రిని తీసుకువచ్చేందుకు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నాను అని చెప్పాడు. అది వినిన పాము ఇలా చెప్పింది, బాబూ, యమధర్మరాజు వద్దకు వెళ్ళినప్పుడు నా కోసము ఒక ప్రశ్న అడుగుతావా? నేను చాలా ఏళ్లుగా ఇక్కడే ఉన్నాను, కాని కదలలేకపోతున్నాను. నా శరీరంలో ప్రాణం ఉన్నా నేను కదలలేను. నా గత జన్మ పాపం ఏమిటో నీవు దయచేసి ఆ యమధర్మరాజుగారిని అడిగి తెలుసుకుంటావా అన్నాడు. అప్పుడు ఆ అబ్బాయి, సరే, నేను మీ ప్రశ్నను తప్పకుండా యమధర్మరాజుగారిని అడుగుతాను అని చెప్పాడు. అలా చెప్పి ఆ అబ్బాయి ముందుకు నడవసాగాడు. అలా వెళ్తూ మార్గంలో ఒక రైతును కలిశాడు. రైతు అడిగాడు, బాబూ, నువ్వు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు చాలా మృదువుగా సున్నితంగా కనిపిస్తున్నావు. ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నావు అని అన్నాడు. అప్పుడు ఆ బాబు చెప్పాడు, నేను ఒక పేద మనిషి కుమారుడిని, నా తండ్రిని తిరిగి తీసుకువచ్చేందుకై నేను యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నాను అన్నాడు. అప్పుడు ఆ రైతు చెప్పాడు, బాబూ, నువ్వు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నావు కదా, నువ్వు ఆ యమధర్మరాజు గారిని కలిసినప్పుడు నా కోసము ఒక ప్రశ్న అడుగు. నేను ఇక్కడ ఎంతో కాలంగా ఒక బావిని తవ్వుతూ ఉన్నాను. ప్రయాణికుల దాహం తీర్చడానికే దీన్ని తవ్వుతున్నాను. కాని ఇప్పటివరకు ఇందులో నీళ్లు రాలేదు.
ఎంత లోతుగా తవ్వినా నా మునుపటి జన్మలో నేను ఏ పాపం చేశానో అందుకే నీళ్లు రావడం లేదు. అసలు ఇందులో నీళ్లు ఎందుకు రావడం లేదు? ఏం చేస్తే నీళ్లు వస్తాయో తెలుసుకుని రా అంటాడు. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, సరే, నేను ఖచ్చితంగా నీ ప్రశ్నను యమధర్మరాజు గారి వద్ద అడుగుతాను అని అన్నాడు. అలా చెప్పి ఆ అబ్బాయి అక్కడ నుంచి వెళ్లసాగాడు. కొంత దూరం వెళ్లిన తర్వాత అతనికి ఒక పెద్ద చెరువు కనిపించింది. అప్పుడు ఆ అబ్బాయి చెరువు దగ్గరికి వెళ్లి నీళ్లు తాగడం ప్రారంభించాడు. తన దాహం తీర్చుకోవడానికే. అప్పుడు ఆ సమయంలో ఆ చెరువులో ఒక బాతు తేలుతూ వచ్చి అడిగింది, బాబు, నువ్వు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, నేను ఒక పేదవాడి కుమారుడిని. నా తండ్రిని తిరిగి తీసుకొచ్చేందుకై యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నాను అన్నాడు. అప్పుడు ఆ అబ్బాయితో ఆ బాతు మాట్లాడుతూ, బాబు, ఒక ప్రశ్నను యమధర్మ రాజుగారిని అడుగుతావా? నేను చాలా కాలంగా ఈ చెరువులో తేలుతూ తిరుగుతున్నాను. ఏళ్లు గడిచిపోతున్నాయి. కాని నేను ఇప్పటికీ ఈ చెరువులోనే ఉన్నాను. నా మునుపటి జన్మలో నేను ఏ పాపం చేశానో దీనివల్ల నేను ఈ జన్మలో ఈ చెరువులోనే ఉంటున్నాను. దీనికి గల కారణం యమధర్మరాజు గారిని అడిగి తెలుసుకుని వస్తావా అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి, సరే, నేను మీ ప్రశ్నను ఖచ్చితంగా యమధర్మరాజు గారి వద్ద అడుగుతాను అని చెప్పి ఆ అబ్బాయి ముందుకు నడవసాగాడు. కొంత దూరం వెళ్లి తర్వాత చెరువుకి మరోవైపుకి చేరుకున్నాడు. అప్పుడు అక్కడ చూశాడు, ఒక చనిపోయిన కొంగ నేలపై పడి ఉంది. అప్పుడు ఆ అబ్బాయి ఆ కొంగను దాటి ముందుకు వెళ్లబోతున్నాడు. ఆ చనిపోయిన కొంగ మానవ స్వరంలో మాట్లాడుతూ, బాబు, నువ్వు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. అప్పుడు అతడు చెప్పాడు, నేను ఒక పేదవాడి కుమారుడిని, నా తండ్రిని తిరిగి తీసుకువచ్చేందుకై యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నాను అన్నాడు. అప్పుడు ఆ కొంగ చెప్పింది, బాబు, యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నావు కదా, నా ప్రశ్నను ఒకటి అడుగు. నేను ఈ చెరువు ఒడ్డున చాలా కాలంగా చనిపోయి పడి ఉన్నాను. అప్పుడప్పుడు నీటి అలలు వస్తూ నా శరీరం చెరువు లోపలికి వెళ్లిపోతుంది. మరలా ఆ అలల వల్లే బయటకు వచ్చి ఒడ్డున పడిపోతుంది. ఎన్నాలైనా నా శరీరం కుళ్ళడం లేదు, కరిగిపోవడమూ లేదు. మునుపటి జన్మలో నేను ఏ పాపం చేశానో అందుకే ఈ శిక్ష పడినట్టు ఉంది. దీనికి గల అసలు కారణం ఏమిటో తెలుసుకుని రా అని అన్నది. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, సరే, నేను ఖచ్చితంగా నీ ప్రశ్నకు యమధర్మరాజు గారి వద్ద అడుగుతాను అని చెప్పి ఆ అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళసాగాడు. ఆ అబ్బాయి అలా నడుస్తూ నడుస్తూ యమధర్మరాజు దగ్గరికి యమపురికి చేరుకున్నాడు. యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్లి నమస్కరించి చేతులు జోడించి అన్నాడు, ఓ యమధర్మరాజా, నా తండ్రి ఇక్కడ ఎక్కడ ఉన్నాడు? నా తండ్రి ఉన్నప్పుడే తనకు వచ్చిన సంపాదనలో రోజూ కాస్త దానం చేస్తూ ఉండేవాడు. మేము ఆ కాస్త డబ్బులతోనే జీవితాన్ని కొనసాగించేవాళ్లం. కాని ఇప్పుడు నా తండ్రి కూడా లేడు. నేను నా తల్లి ఆకలితో అలమటిస్తున్నాము. దయచేసి నా తండ్రిని త్వరగా ఇంటికి పంపించండి అని అడిగాడు.
అప్పుడు ఆ యమధర్మరాజు ఆ అబ్బాయి మాటలను విని, సరే నీ తండ్రిని నిన్ను త్వరగా ఇంటికి పంపుతాను, ముందు నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్తాడు. తర్వాత ఆ అబ్బాయిని తన దగ్గర కూర్చోబెట్టుకుని అతడికి భోజనం పెట్టాడు. ఆ అబ్బాయి భోజనం చేసిన తర్వాత యమధర్మరాజు అన్నాడు, ఇంకా ఏం కావాలి నీకు అని. అప్పుడు ఆ అబ్బాయి తన ప్రయాణంలో ఎదురైన అందరి ప్రశ్నలను యమధర్మరాజు గారిని అడిగాడు. యమధర్మరాజు అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చాడు. తర్వాత చెప్పాడు, బాబూ, ఇక నువ్వు వెళ్ళు. వెళ్ళేటప్పుడు అందరికీ నా సమాధానాలను తెలియజేయి. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు. నీ తల్లి ఎదురు చూస్తుంది. నీ తండ్రి ఇంటికి చేరుతాడులే అన్నాడు. దాంతో ఆ అబ్బాయి యమధర్మరాజుకి నమస్కరించి తిరిగి తన ఇంటికి నడవసాగాడు. మార్గమధ్యంలో మొదటగా అతడు చెరువు ఒడ్డున పడిపోయిన ఆ కొంగను చూశాడు. అప్పుడు ఆ చనిపోయిన కొంగ అబ్బాయిని చూసి అన్నది, బాబూ, యమధర్మరాజుగారిని నా ప్రశ్న అడిగావా అని. అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, అవును, నేను మీ ప్రశ్నను యమధర్మరాజుగారిని అడిగాను. అప్పుడు యమధర్మరాజుగారు చెప్పారు, మునుపటి జన్మలో నీవు ఒక గొప్ప పండితుడివి. కాని నీవు నీ జ్ఞానాన్ని ఎవరికీ పంచలేదు. ఇప్పుడు నీవు చనిపోయిన తర్వాత కూడా ఆ జ్ఞానం నీలోనే ఉంది. నీవు ఎవరికైనా ఈ జ్ఞానాన్ని చెప్పినప్పుడే నీ ఆత్మకు శాంతి లభిస్తుంది అన్నాడు. అప్పుడు ఆ చనిపోయిన కొంగ, బాబు, ఇప్పుడు పరిస్థితి ఇలాగే ఉంది. నా దగ్గర జ్ఞానం నేర్చుకోవడానికి ఎవరూ రారు. కాబట్టి ఇప్పుడు నువ్వు నా జ్ఞానాన్ని తీసుకో అన్నది. దాంతో ఆ బాబు సరే అని ఒప్పుకున్నాడు. అప్పుడు ఆ కొంగ తన వద్ద ఉన్న మొత్తం జ్ఞానాన్ని ఆ అబ్బాయికి ఇచ్చింది. ఆ జ్ఞానం ఇచ్చిన వెంటనే దాని ఆత్మకు మోక్షం లభించింది. ఆ తర్వాత ఆ అబ్బాయి ముందుకు వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతడు ఒక బాతును కలుసుకున్నాడు. ఆ బాతు అడిగింది, నీవు నా ప్రశ్న యమధర్మరాజు గారిని అడిగావా అని. అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, అవును, నేను నీ ప్రశ్నను యమధర్మరాజు గారిని అడిగాను. అప్పుడు యమధర్మరాజు అన్నారు, నీవు నీ లోపల అమృతాన్ని దాచుకున్నావు. నీవు ఆ అమృతాన్ని ఎవరికైనా ఇస్తేనే నీ ఆత్మకు శాంతి లభిస్తుంది అని. అప్పుడు ఆ బాతు అన్నది, బాబు, ఇప్పుడు ఆ అమృతాన్ని ఎవరు తీసుకుంటారు? నీవే నా అమృతాన్ని తీసుకో అని ఆ బాతు తన అమృతాన్ని ఆ అబ్బాయికి ఇచ్చింది. ఆ అమృతాన్ని ఇచ్చిన వెంటనే ఆ బాతు ఆత్మ మోక్షం పొందింది. అలాగే ఆ అబ్బాయి ముందుకు వెళ్ళాడు. మార్గ మధ్యంలో అతను ఒక రైతును కలుసుకున్నాడు. అతడు దారిదాపుగా వెళ్లే ప్రయాణికుల కోసం బావిని తవ్వుతూ ఉన్నాడు. ఆ రైతు ఆ అబ్బాయిని చూసి ఎంతో ప్రేమతో అడిగాడు, బాబు, నీవు నా ప్రశ్నను యమధర్మరాజు గారిని అడిగావా అని. ఆ అబ్బాయి అవును అన్నాడు. నీ ఇంట్లో ఒక కన్య ఉంది. నీవు ఆ అమ్మాయికి వివాహ వయసు వచ్చినా కూడా నీవు ఆమెకు వివాహం చేయకుండా వేరే పనుల్లో నిమగ్నమైపోయావు. నీవు ఆ అమ్మాయి వివాహం చేసే వరకు బావిలో నీరు రాదు. ముందు నీ విధిని పూర్తి చెయ్యి. భగవంతుడు నీకు ఇచ్చిన బాధ్యతను పూర్తి చెయ్యి. ముందు కూతురు వివాహం చేసిన తర్వాత అప్పుడు బావిని తవ్వు, నీళ్లు పడతాయి అని చెప్పాడు. దాంతో ఆ రైతు అన్నాడు, నేను నా కూతురికి ఇప్పుడు పెళ్లి చేసేందుకు వరుడు ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతాడు అన్నాడు. అప్పుడు ఆ రైతు ఆ అబ్బాయిని చూసి అన్నాడు, నీవు చాలా మంచివాడివి, అందంగా ఉన్నావు, కాబట్టి నీవే నా కూతుర్ని పెళ్లి చేసుకో అన్నాడు. దాంతో ఆ అబ్బాయి ఒప్పుకున్నాడు. తర్వాత ఆ రైతు చాలా సంపదను ఇచ్చి తన కూతుర్ని ఇచ్చి వివాహం జరిపించాడు. దాని తర్వాత ఆ అబ్బాయి తన భార్యతో ముందుకు వెళ్తూ ఉన్నాడు. మార్గంలో అతడు నాగుపామును చూశాడు. ఆ పాము అడిగింది, బాబు, నీవు నా ప్రశ్నను యమధర్మరాజుగారిని అడిగావా అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, నేను అడిగాను, నీ దగ్గర నాగమణి ఉంది అంట. నీవు దానిని ఎప్పటికీ బయటికి ఇవ్వడం లేదు, ఎవరికీ దానం చేయడం లేదు. నీవు ఆ నాగమణిని ఎవరికైనా దానం చేసినప్పుడే నీ శాపం తొలగిపోతుంది అన్నాడు. అప్పుడు ఆ పాము అన్నది, బాబు, నేను ఈ నాగమణి ఎవరికని ఇవ్వను, నీవే తీసుకో అని. ఆ నాగుపాము తన నాగమణిని ఆ అబ్బాయికి ఇచ్చింది. ఆ నాగమణిని అతడికి ఇచ్చిన వెంటనే అది మోక్షం పొందింది. ఇలా ఆ అబ్బాయి తన భార్యతో ముందుకు వెళ్ళాడు. మార్గమధ్యంలో అతడు ఒక పెద్ద మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఒకప్పుడు అతను అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. ఆ చెట్టు అడిగింది, బాబు, నీవు నా ప్రశ్నను యమధర్మరాజుగారిని అడిగావా అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, అవును అడిగాను. నీవు గత జన్మలో నీవు ఒక గురువువి, కాని నీవు నీ విద్యార్థులకు సరైన విద్యను ఇవ్వలేదు. బదులుగా చిన్న పిల్లలతో పనులు చేయించుకున్నావు. వారికి సరిగ్గా చదువుని నేర్పించలేదు. అంతేకాకుండా ఆ పిల్లలతో నువ్వు ఇంకా ఎన్నో తప్పుడు పనులు కూడా చేయించుకున్నావు. అందుకే ఆ పిల్లలు నీకు శాపం ఇచ్చారు. అందువల్ల నీవు చెట్టుగా మారిపోయావు. నీవు నీ జ్ఞానాన్ని ఎవరికైనా ఇచ్చినప్పుడే నీ ఆత్మ మోక్షం పొందుతుంది అన్నాడు. అంతా విన్న ఆ మామిడి చెట్టు, బాబు, నా జ్ఞానాన్ని ఇంకెవరికి ఇవ్వను, నీవే తీసుకో అని ఆ చెట్టు తన వద్ద ఉన్న మొత్తం జ్ఞానాన్ని ఆ అబ్బాయికి ఇచ్చింది. ఆ చెట్టు ఆ జ్ఞానాన్ని ఇచ్చిన వెంటనే అది మోక్షం పొందింది. ఆ తర్వాత ఆ అబ్బాయి తన భార్యతో తన ఇంటికి చేరుకున్నాడు. ఆ అబ్బాయి ఇంటికి చేరుకోగానే అతని తల్లి ఎంతో ఆనందించింది. ఆమె మురిసిపోయి, బిడ్డా, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నీతో పాటు ఈ అమ్మాయి ఎవరు అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి తన తల్లికి జరిగిన ప్రతి విషయాన్ని చెప్పాడు. అప్పుడే అనుకోకుండా తన తండ్రి ఆత్మ అతడికి మెరుస్తూ కనిపించింది ఆకాశంలో. నాన్న నాన్న అంటూ అతడు ఎంతో పిలిచాడు. అతడు అక్కడి నుంచే తన కొడుకుకి ఆశీర్వాదాలు ఇచ్చాడు. అప్పుడు ఆ అబ్బాయి తెలుసుకున్నాడు, తన తండ్రి తిరిగి రావడం సాధ్యం కాదు అని. కాని యమధర్మరాజు తన తండ్రి చేసిన ధర్మ ఫలాన్ని ఈ అబ్బాయికి ప్రసాదించాడు. ఈ కథ ద్వారా మహాత్ముడు తన భార్యకు చెప్పాడు, పిల్లలు తమ తల్లిదండ్రుల పాప పుణ్య ఫలాలను ఎలా పొందుతారు, మన కర్మల ఫలితాలు మనకు ఎలా వస్తాయో అని, మన తల్లిదండ్రులు చేసిన సత్కర్మల వలన మనకు ఎలా మేలు జరుగుతుందో, అలాగే మనం చేసే మన మంచి చెడు కర్మలు మనకు కూడా అలాగే కలుగుతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.